భూమి కోసం భుక్తి కోసం జరిగిన రైతాంగ పోరాటంలో తొలి అమరుడు దొడ్డి కొమరయ్య అమరత్వం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందని బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు తుడుకు లక్ష్మీనారాయణ, యాదవ సంఘం జిల్లా అధ్యక్షుడు ముచ్చర్ల ఏడుకొండలు యాదవ్ అన్నారు. ఆయన పోరాటం స్ఫూర్తిదాయకమని అన్నారు. దొడ్డి కొమరయ్య జయంతి సందర్భంగా నల్గొండ పట్టణం హైదరాబాద్ రోడ్డులోని దొడ్డి కొమరయ్య విగ్రహానికి బీసీ సంక్షేమ సంఘం, యాదవ సంఘంతో పాటు పలు కుల సంఘాల నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతాంగ పోరాటంలో తొలి అమరుడైన దొడ్డి కొమరయ్య ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన వ్యక్తి కావడం జిల్లా ప్రజలందరికీ గర్వకారణమని అన్నారు. ఆయన జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం సంతోషదాయకమన్నారు. రానున్న రోజుల్లో ఆయన జయంతి, వర్ధంతి కార్యక్రమాలను పెద్ద ఎత్తున జరపాలని నిర్ణయించామని తెలిపారు. దొడ్డి కొమరయ్య చరిత్రను భావితరాలకు తెలియజేసేలా అధికారులు ఆయన జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నల్గొండ నియోజకవర్గ అధ్యక్షుడు ఎల్వీ యాదవ్, బీజేపీ రాష్ట్ర నాయకుడు పిల్లి రామరాజు యాదవ్, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు అల్లి సుభాష్ యాదవ్, బీసీ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు వంగూరు నారాయణ యాదవ్, పద్మ, బెల్లి నాగరాజు యాదవ్, వల్లకీర్తి శ్రీనివాస్, మల్లెబోయిన సతీష్ యాదవ్, పగిళ్ల కృష్ణ, శివ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
దొడ్డి కొమరయ్య తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం, యాదవ సంఘం, ఉద్యోగుల సంఘం, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆనాడు తెలంగాణ అమరుడు, మొట్టమొదటి అమరుడు దొడ్డి కొమరయ్య గారు భూమి కోసం, భుక్తి కోసం, రైతాంగ విముక్తి కోసం పోరాటం చేసినటువంటి గొప్ప యోధుడు. వారి జయంతిని పురస్కరించుకొని ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
గారి తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా నల్లగొండ పట్టణంలోని వారి విగ్రహం దగ్గర అధికారికంగా నిర్వహించినటువంటి ఈ కార్యక్రమంలో జిల్లా యాదవ ప్రముఖులు, తర్వాత బీసీ సంఘాల నాయకులు అందరూ కూడా పాల్గొని అధికారులతో సహా వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారు నిజంగా వారి యొక్క గొప్పతనం, వారి యొక్క చరిత్ర తెలుసుకుంటే రాబోయే తరాలకు చాలా ఒక స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి. వారు బడుగు బలహీన వర్గాలతో పాటు భూమి విముక్తి అన్ని సమస్యలను పరిష్కారం కొరకు వారు ఎన్నో ఉద్యమాలు చేసి ప్రాణాలు ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి వారి యొక్క జీవితం చరిత్ర చాలా గొప్పది. వారిని రాబోయే రోజుల్లో మరి జయంతి కానీ లేకపోతే వృద్ధంతి కార్యక్రమాలు కానీ వారిని పెద్ద ఎత్తున కార్యక్రమం చేయాలని కూడా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అధికారికంగా చేసే కార్యక్రమాలు అధికారులు కూడా దయచేసి ఇంకా ఎక్కువ మందికి ఈ విషయాన్ని తెలియపరిచి కార్యక్రమాన్ని ఇంకా ఒక మంచి స్ఫూర్తిదాయకంగా పనిచేయాలని చెప్పి అధికారులు కూడా సూచించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
తొలి అమరుడు దొడ్డి కొమరయ్య గారి తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలను ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఎన్నో పోరాటాల ఫలితం తర్వాత మరి రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా మరి దొడ్డి కొమరయ్య గారి జయంతి వేడుకను అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించినప్పటికీ మరి ఈరోజు దొడ్డి కొమరయ్య గారి జయంతిని ఒక తూతూ మంత్రంగా కేవలం ఒక టెంట్ వేసి ఈ రాష్ట్ర ప్రభుత్వము, ఈ జిల్లా యంత్రాంగము పూర్తిగా విఫలమైంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలన్నప్పుడు ఈ జిల్లా యంత్రాంగము మరి అందరికి కూడా ఇంటిమేషన్ ఇచ్చేసి ఒక స్టేజ్ వేసి ఆయన ఏదైతే తెలంగాణ సాయుధ పోరాటంలో మరి తొలి అమరుడైనటువంటి దొడ్డి కొమరయ్య జీవిత చరిత్ర, ఆనాడు ఏదైతే దొరల గడీలను మరి ఎదురు తిరిగి భూమి కోసము, భుక్తి కోసము, విముక్తి కోసము, వెట్టి చాకిరి విముక్తి కోసము పోరాడినటువంటి దొడ్డి కొమరయ్య జీవిత చరిత్ర గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఈ తరాలకు ఉన్నది. మరి ఈరోజు మరి దొడ్డి కొమరయ్య గారి జయంతి వేడుక సందర్భంగా మరి ఒక యాదవులే కాకుండా మరి అన్ని కుల సంఘాలు, బీసీ సంక్షేమ సంఘం కానీ, దళితులు కానీ, అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాల ప్రజలు వచ్చేసి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ఆయనను స్ఫూర్తిగా తీసుకొని రానున్న రోజుల్లో మరి ముందు పోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ దొడ్డి కొమరయ్య గారి ఆశయాలను సాధిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు దొడ్డి కొమరయ్య గారి తొంభై ఎనిమిదవ జయంతి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఇక్కడ అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో ముఖ్యంగా యాదవులందరం పెద్ద ఎత్తున పాల్గొని ఇక్కడ విజయవంతం చేయడం జరిగింది. మరి ముఖ్యంగా దొడ్డి కొమరయ్య గారు అంటే ఒక అమరుడు అని అనుకుంటారు అందరూ, కానీ ఒక ఉద్యమకాయ నాయకుడు, తొలి ఉద్యమ నాయకుడు. అది కూడా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగు వారికి తెలుగు ఉద్యమ నాయకుడు. అటువంటి తెలుగు ఉద్యమ నాయకుడిని ఈనాడు మనం గౌరవించుకునే విధానం ఇక్కడ లోపభూయిష్టంగా ఉంది. అధికార యంత్రాంగానికి మనం ఒకటే తెలియజేస్తాను, ఎందుకంటే అందరి మహానుభావులను ఎలా గౌరవిస్తామో ప్రతి ఒక్కరిని కూడా కుల మతాలకు అతీతంగా చిన్న పెద్ద తారతమ్యం లేకుండా కూడా మరి అందరినీ కూడా గౌరవించుకోవాల్సిన అవసరం ప్రభుత్వాల మీద ఉంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దొడ్డి కొమరయ్య గారి జయంతిని కానీ వర్ధంతిని కానీ పెద్ద ఎత్తున ఇక్కడ సభా కార్యక్రమాలు ఏర్పాటు సభా నిర్వహణ చేసి అందరూ కూడా వారు ఇచ్చిన సందేశాన్ని సమాజానికి పంపే విధంగా కూడా అందరూ కార్య అటువంటి కార్యక్రమాలు చేపట్టాలని మేము తెలుగుదేశం పార్టీ పక్షాన, యాదవ సంఘం పక్షాన డిమాండ్ చేస్తాను.
తొలి అమరుడు కామ్రేడ్ దొడ్డి కొమరయ్య గారి తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఈరోజు ఆర్జాలబాయి చౌరస్తాలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేయడం జరిగింది. ప్రధానంగా ఆనాడు ఏదైతే పెత్తందారు వ్యవస్థ ప్రజలను పట్టి పీడిస్తున్నటువంటి దొరలు పెత్తందారులందరినీ కూడా ఎదుర్కొని వారందరికీ ఎదురొడ్డి పోరాడి నిలిచినటువంటి మహానుభావుడు దొడ్డి కొమరయ్య గారు. ఆయన ఆ రోజు చేసినటువంటి త్యాగమే ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం కూడా సిద్ధించిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. గత పది సంవత్సరాల క్రితము నల్గొండ పట్టణంలో దొడ్డి కొమరయ్య గారి విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పేసి యాదవ సంఘ నాయకులందరూ కూడా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దృష్టికి తీసుకుపోవడంతో ఆయన విగ్రహము ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ ఆర్జాలబాయి సెంటర్లో ఇక్కడ విగ్రహం పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దాంతోపాటు అధికారులు కూడా కొంచెం లోపభూయిష్టంగా చేస్తున్నారు అంటున్నారు కాబట్టి వచ్చేసారి ఇటువంటి పొరపాటు జరగకుండా అధికారికంగా ఆయన చరిత్రను భావితరాలకు తెలిసే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది.